South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
సాధారణంగా నీళ్లు బోర్లోంచి బావిలోంచి రావడం అందరికీ తెలిసిందే. కొన్నిసార్లు భూమిలోంచి కూడా నీరు ఉబ్బుకొస్తూ అందరికీ ఆశ్చర్యాన్ని కలుగజేస్తూ ఉంటుంది. కానీ ఇంతకు మించిన ఆశ్చర్యాన్ని కలిగించే ఓ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. ముఖ్యంగా ఓ రావి చెట్లోంచి ధారాపాతంగా నీళ్లు కారుతున్నాయి. బోరు వేస్తే వచ్చినట్లుగానే వస్తుండగా నిమిషం కూడా ఆగిపోకుండా రాత్రి పగలనే తేడా లేకుండా నీళ్లు బయటకు చిమ్ముతున్నాయి. ఈ అద్భుతమైన ఘట్టాన్ని చూసిన ప్రజలంతా దీన్ని దేవుడి మాయ అని, మరికొందరైతే పూజలు చేయటం, ఆ నీటిని తీర్థంగా స్వీకరించడం ప్రారంభించారు. 2-3 రోజుల్లోనే ఈ చెట్టు గురించి రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిపోయింది. దీంతో అనేక మంది ఆ చెట్టును చూసేందుకు రాగా పలువురు అధికారులు కూడా అక్కడకు చేరుకుని అందరికీ షాక్ ఇచ్చారు. ఇందుకు అధికారులు చెప్పిన నిజమేంటి? Watch this. మహారాష్ట్రలోని పూణే జిల్లాలో పింప్రి చించ్వాడ నగరంలో గత శుక్రవారం ఒక చెట్టు నుంచి ఉన్నట్టుండి నీళ్లు రావడం ప్రారంభించడంతో అందరూ ఆశ్చర్యపోయారు. దీంతో స్థానికులు దేవుని మాయ అనుకుని పూజలు చేయటం మొదలుపెట్టారు. ఈ నీటిలో మహిమలు ఉండొచ్చనే నమ్మకంతో చెట్టు నుంచి వస్తున్న నీళ్ల కోసం జనం బారులు తీరి మరీ పూజలు నిర్వహించారు. కొంతమంది పవిత్ర జలం అంటూ నీటిని తాగటం, నెత్తిన జల్లుకోవటం, బాటిల్స్ లో నీటిని సేకరించడం చేశారు. కొందరు చెట్టు ఏడుస్తోందని, మరికొందరు మహిమగల చెట్టని రకరకాల భావనలతో చెట్టుకు పూలమాలలు వేసి పసుపు పూసి పూజలు చేస్తున్నారు. అయితే ఈ వార్త కాస్త వైరల్ గా మారడంతో మున్సిపల్ కార్పొరేషన్ నీటి సరఫరా విభాగం అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని పరీక్షించి చెట్టు కింద ఉన్న పాత పైప్ లైన్ పగిలిందని నిర్ధారించారు. దీంతో దానిపై పెరిగిన చెట్టు కాండం గుండా నీరు బయటకొస్తున్నట్లు తెలుసుకున్నారు. దీంతో పూజలు చేసిన వారంతా అవాక్కయ్యారు. వీడియో వైరల్ కావడంతో నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. భారత్లో కొంతమంది ప్రజలు ఇంకా కూడా మూఢనమ్మకాలు నమ్ముతున్నారని ఈ ఘటనే అందుకు ఓ మంచి ఉదాహరణ అని ఓ యూజర్ ఆసక్తికర కామెంట్ పెట్టాడు. ఇక అసలు విషయం తెలిసి పవిత్ర జలం అంటూ నీటి కోసం ఎగబడిన జనం చూసి నవ్వుకున్నారు. ఏదేమైనా ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.